Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో
గురువుగారు, మామూలుగానే ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఏదన్నా ఒక పెద్ద ప్రక్రియ చేయాలి అంటే చాలా కష్టం. చిన్న చిన్న పండుగలు వస్తున్నాయన్నా కానీ బెంబేలెత్తిపోతూ ఉంటారు, అయ్యో ఎలా రా అని అనేసి.
నమః.
సో ఆర్థికంగా మనం అనేక వీడియోస్ చేస్తూ వస్తున్నాం, కానీ ఇప్పుడు పండుగలు కూడా రాబోతున్నాయి. ఉగాది పండుగ ఉంది, అలాగే కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయి కదా. ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే, లేకపోతే వాళ్ళ మనస్సంకల్పం కొత్త న్యూ ఇయర్ రాబోతోంది, సంవత్సరం అంతా కూడా బాగుండాలి అంటే కనుక ఏదన్నా ఒక రెమెడీ.
శుభం. మనకి మాసాలలో ఫాల్గుణ మాసం చిట్ట చివరి మాసం సంవత్సరంలో, మన తెలుగు మాసాల్లో. అలానే దీన్ని మీన మాసం అని చెప్పి పిలుస్తూ ఉంటారు తమిళనాడు ఇటువైపు అంతా కూడాను. మీనం అంటే 12వ రాశి, 12వ మాసం. మనం ఎట్లాగా చైత్ర మాసం ఇట్లా పిలుస్తామో, వాళ్ళు ఏంటంటే మేషమాసం, వృషభ మాసం అని చెప్పి రాసులతో నామాల్ని, మాసాన్ని పిలుస్తూ ఉంటారు. మనకి చాలా మంది సంవత్సరం అయిపోవచ్చింది, కొత్త సంవత్సరం వస్తుంది, ఇక్కడి నుంచి బాగుంటుంది, బాగుండాలి అని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. మనం మధ్యాహ్నం భోజనం చేయాలి అంటే పొద్దున్నే నిద్ర లేవాలి, స్నానం చేయాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ప్లేట్లో వడ్డించుకోవాలి, కలుపుకోవాలి, తినాలి. ఇంత ప్రక్రియ ఉంది. అలాగే ఉగాది తర్వాత మనకంతా కూడా శుభం చేకూరాలి అంటే దాని ముందు ప్రిపరేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా తప్పనిసరిగా. అంటే మనకు ఒంట్లో ఉండేటువంటివి, మన ఇంట్లో ఉండేటువంటి పీడలు ఏవైతే ఉంటాయో వాటిని నివారణ చేసుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. దీంట్లో ముఖ్యంగా మీనమాసం అంటే ఈ ఫాల్గుణ మాసంలో సంవత్సరంలో చిట్ట చివరిగా వచ్చేటువంటి బహుళ అష్టమి రాబోతోంది.
బహుళ అష్టమి.
ఫాల్గుణ బహుళ అష్టమి, అది ఈ ఏప్రిల్ 2వ తారీఖు అమావాస్య ముందు వచ్చేటువంటి అష్టమిని కాలభైరవ అష్టమి అని చెప్పి పిలుస్తుంటాం.
ఓకే.
భైరవుడికి ఇష్టమైనటువంటి అష్టమి అమావాస్య ముందు వచ్చేటువంటి బహుళ అష్టమి. ఈ కాలభైరవ అష్టమి రోజున ఇప్పుడు కాలభైరవుడికి పూజ చేస్తాం, మాకు డబ్బులు ఏం వస్తాయి కాలభైరవుడికి పూజ చేస్తే అని చాలా మంది అనుకుంటారు. కాలభైరవుల్లో అష్టభైరవులు అని చెప్పి 8 రకాల భైరవులు ఉంటారు. వీళ్ళల్లో స్వర్ణాకర్షణ భైరవం అనేది ఒక భైరవుడి పేరు.
అవును.
అంటే స్వర్ణాన్ని ఇచ్చేటువంటి, ఆకర్షించేటువంటి శక్తి కలిగినటువంటి భైరవుడే స్వర్ణాకర్షణ భైరవం. ఇప్పుడు చాలా మందికి చూడండి, పొలంలో దున్నుతూ ఉంటారు, ఉన్నటువంటి నాగలికి ఏదో ఒక లంకి మీద తగులుతూ ఉంటారు, అవునా? అలా అదృష్టవశాత్తు కొంతమందికి వస్తూ ఉంటాయి, కొంతమంది ప్రయత్నపూర్వకంగా చేస్తూ ఉంటారు. అక్కడ ఉండేటువంటి బంధనానికి ఏదైతే విముక్తి కావాలో, డబ్బును ఎక్కువగా పొందాలో, అధిక సంఖ్యలో పొందాలి అంటే స్వర్ణాకర్షణ భైరవ ఉపాసన ఎక్కువగా చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి భూమిలో బంగారం ఎక్కడుంది ఏంటి అనేది కూడా చెప్పగలిగినటువంటి శక్తి తొందరగా కాలభైరవుడు జ్ఞానాన్ని కలిగజేస్తాడు. ఇప్పుడు మనకి భూమిలో ఉన్నటువంటి నిధుల కోసమే మనం ఇది చేయమని చెప్పటల్లా, మన జీవితంలో ఒక నిధిని సంపాదించుకోవడానికి, అంటే మూలధనాన్ని సంపాదించుకోవడానికి కావలసినటువంటి మార్గాన్ని కూడా కాలభైరవుడు ఇస్తాడు.
ఓకే.
కాలభైరవుడు అంటే ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడే కదా. ఈశ్వరుడే ఐశ్వర్యకారకుడు అని చెప్తూ ఉన్నాం. కాబట్టి కాలభైరవుడికి పూజ చేయడం ద్వారా మన ఇంటి సంరక్షణ. దీన్ని చూడండి, ఇంట్లో అంటే కుక్కలున్న ఇంట్లోకి మనం తొందరగా పోలేం.
అవును.
ఇంటిని సంరక్షిస్తూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి. అది దాని నేచర్ ఏదైనా సరే, ఖర్చు ఏదైనా, ఫ్రెండ్లీ డాగ్ అయినా, లేదంటే భయం, భీతి అనేది కలుగుతుంది తప్పనిసరిగా.
దాన్ని చూడగానే ఒక భయం అయితే వస్తుంది మనకి.
ఇంట్లోకి పోవాలంటే ఆలోచిస్తాం. కొంతమంది కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్పి బోర్డు పెడుతూ ఉంటారు.
అవును.
అంటే భైరవుడికి ఉండేటువంటి లక్షణం ఏంటి? రక్షణే ఆయన లక్షణం. ఇంటిని, ఇంట్లో ఉండేటువంటి మనల్ని కాపాడేటువంటి ఒక రక్షణ బాధ్యత తీసుకునేటువంటి ఒక శక్తి ఏదైనా ఉందంటే కాలభైరవుడికి సంబంధించినటువంటిది. అలాగే మనకి కాశీ క్షేత్రానికి రక్షకుడు కూడా ఎవరు?
కాలు.
kalabhairava. అంటే అక్కడ రక్షిస్తున్నాడు. అట్లానే ఇలానే మన ఇంట్లో మనల్ని, మన ఇంటిని కూడా రక్షించేటువంటి శక్తి ఒక కాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. అంతేకాకుండా మనం సంపాదించుకునేటువంటి ధనాన్ని దొంగల పాలు కాకుండా, మోసాలు పాలు కాకుండా, విపరీతమైనటువంటి చిన్న పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వస్తాయనేటువంటి వీటికి చేతికి అంటే హ్యాండ్ లోన్స్ ఇస్తుంటాం కదా, చేబదులు ఇస్తూ ఉంటారు.
అవును.
అవి మరలా వెనక్కి తిరిగి రాకుండా బాధపడుతున్న వాళ్ళకి, అలాగే అప్పులు ఉండి తీరకుండా ఉండేటువంటి వాళ్ళకు కూడా ఈ kalabhairava ashtami అనేది, అందులో ఈ సంవత్సరానికి చివరిలో వచ్చేటువంటి మాసంలో వచ్చేటువంటి బహుళాష్టమి అనేది చాలా ఒక వరంగా చెప్పవచ్చు.
నిజంగానే ఇప్పుడు సామాన్య ప్రజలకు ఉండే కష్టాలన్నీ ఇవే ఉంటాయి.
ఇవే ఆర్థికపరమైన
ప్రతి మనిషిని ఆర్థికంగా కానీ లేకపోతే గనక ఇంతకు ముందు కూడా నష్టద్రవ్యం గురించి మనం ఒక వీడియో చేసాం, ఎన్నో కమెంట్స్ వస్తే ఆ వీడియో చేసాం మనం.
చెప్పుకున్నాం. అవును,
సో ఇప్పుడు వాళ్ళు కూడా ఇది ఉపయోగించుకోవచ్చు కాలభైరవ.
తప్పనిసరిగా kalabhairava ashtami చాలా వరంగా అని చెప్పుకోవచ్చు. మాసం అంటే సంవత్సరంలో చివరి మాసంలో వచ్చేటువంటి అష్టమి రోజున కొంతమంది చూడండి ఎగ్జామ్ ఉంటుంది, సంవత్సరం తరబడి కష్టపడి చదువుతూ ఉంటారు. కొంతమంది ఒక 4 రోజులు ఎగ్జామ్ ఉందనంగా ఇవాళ చదువుతారు. అలాంటి వాళ్ళకి కూడా కనీసం ఇది అంటే రేపు రాబోయే సంవత్సరం కొద్ది రోజుల్లోనే ఉంది, ఈ కొద్ది రోజుల ముందైనా మనం కొంచెం ప్రిపేర్ అయితే వచ్చే సంవత్సరం అంతా కూడా శుభదాయకంగా ఉంటుందని చెప్తున్నాం.
అవును.
కాబట్టి ఈ బహుళ అష్టమికి తప్పనిసరిగా పొద్దున్నే లేచి నిద్ర లేచి స్నానం, ఉదయం అంతా కూడాను శివాలయ దర్శనం, ఉదయం పూట తప్పనిసరిగా శివాలయంలో దర్శనం. ఎక్కడ కాలభైరవుడి ఆలయం ఉంటుందో అక్కడ పంచామృతాభిషేకం చేయించండి సాయంకాల సమయంలో, అది కూడా ప్రదోష కాలంలో పంచామృతాలతో అభిషేకం చేయిస్తూ దాంట్లో తేనె పాళ్ళు ఎక్కువగా ఉండేట్టుగా. మరి అదే కాస్ట్ కదా ఎక్కువ పెట్టాలి అంటే మనకి ఒక 1,00,000 రూపాయలు వస్తుంది అన్నప్పుడు 100 రూపాయలు మనం ఖర్చు పెట్టడంలో తప్పులేదు కదా.
అవును.
సంవత్సరం అంతా బాగుంటుంది అనుకున్నప్పుడు కొద్దిగా ఖర్చు పెట్టి స్వామివారికి అభిషేకం చేయించడం పెద్ద సమస్య అయితే కాదు.
అంటే కాలభైరవుడికి తేనె అంటే ఇష్టమా?
తేనె అంటే ఇక్కడ ఒకటమ్మా, మధువు, ఆయనకు మధుపాన ప్రియుడు.
మధువు తాగుతూ ఉంటాడు. కానీ మనం మధువు అయితే తీసుకెళ్ళి డైరెక్ట్ పోయలేం కదా.
అవును.
లిక్కర్, మధువు అంటే లిక్కర్, అది పోయలేం కదా. మరి అలా తేనెని ఏమంటాం మనం? మధు అనే పిలుస్తాం.
మధువ.
అదే అందుకని ఆయనకి ప్రీతికరమైనటువంటి ద్రవ్యంగా మారింది. తేనెతో అభిషేకం చేయించడం ద్వారా ముఖ వర్చస్సు పెరుగుతుంది. అంతకుముందు మనం ఒక రెమెడీ కూడా చెప్పుకున్నాం, మారేడు దళం మీద తేనె చుక్కలు వేసి చేస్తే రుణ బాధలు తీరితే లక్ష్మి ప్రసన్నమవుతుంది.
వేసి. అవును. అవును.
అలానే లక్ష్మి ధన ప్రాప్తి అనేది కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మంచి ఫేమ్ అవుతారు, పేరు బాగా వస్తుంది తేనె ఎక్కువగా వాడడం ద్వారా. అందులో కాలభైరవుడికి ప్రీతికరమైనటువంటి ద్రవ్యం కాబట్టి తేనెని ఎక్కువ శాతం తీసుకొని తప్పనిసరిగా పంచామృతాభిషేకం చేయించి, కొబ్బరికాయ నీళ్లతో కూడా అభిషేకం చేయించి స్వామివారికి అష్టోత్తరం పూజ చేయించండి, కాలభైరవ అష్టోత్తరం. ఆ సమయంలో kalabhairava ashtakam అని చెప్పి మనకి దొరుకుతుంది.
దొరుకుతుంది.
నిజంగా kalabhairava ashtakam చదువుతుంటేనే ఒక రకమైనటువంటి ఆనందానికి లోనవుతుంటాం.
అవును. ఆ వైబ్రేషన్స్ వేరేనే ఉంటుంది.
వింటున్నా చదువుతున్నా కూడాను ఒక రకమైనటువంటి ఒక వైబ్స్ వస్తుంటాయి మన బాడీలో.
అవును. అవును.
ఆంజనేయ స్వామి వారి దండకం చదువుతుంటే ఎట్లా ఉత్తేజకరంగా ఉంటుంది, అలానే కాలభైరవుడు ఏదో మన పక్కనే ఉన్నట్టుగానే అనిపిస్తుంది.
అవును.
అందులో కాలభైరవుడిలో ఉండేటువంటి లక్షణం కూడా గొప్ప లక్షణం ఏంటంటే, ఆయన మనతో పాటు ఏదో సహజీవనం చేస్తున్నట్టు మనతో పాటు నడుస్తున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఆయన మన స్తోత్రం వింటున్నా కూడా అంత తొందరగా మనకి ఆయన ఎడిక్ట్ అవుతాడు, మనం ఆయనకి ఎడిక్ట్ అవటం కాదు, ఆయన మనకి తొందరగా ఎడిక్ట్ అవుతాడు.
ఓకే. చాలా త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చు అన్నమాట.
ఇప్పుడు చూడండి, ఒక కుక్క ఉంది మన ఇంట్లో, ప్యాంపరింగ్ చేస్తే చాలు అయిపోయింది.
దాన్ని జస్ట్ ఇలా మనం మామూలుగా ఇలా అంటే అయిపోయింది అది.
మనం బయటికి వెళ్ళి దాన్ని వదిలిపెట్టి ఉండగలుగుతాం, కానీ బయట నుంచి మనం వచ్చేసరికి అది ఎంత తహతహలాడుతుంది మన మీద.
అవును. అవును.
ఇవే లక్షణాలు కదా. ఇంటి యజమాని ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతే మళ్ళీ వాడు వచ్చేంత వరకు గడప దగ్గరే కూర్చునేటువంటి జాతి కూడా ఉన్నాయి చాలా మంది, చాలా మంది,
అవును. అవును. నాకు తెలిసి ఈ వీడియోకి చాలా మంది కనెక్ట్ అవుతూ ఉంటారు.
చాలా మంది. దేనికంటే అంటే కాలభైరవుడు అంటే కుక్కని మనం ఏదో చాలా మంది ఇదిగా చూస్తుంటారు, కానీ కాలభైరవ స్వరూపంగా ఆయన ఆరాధిస్తే తప్పనిసరిగా అతి దగ్గరలో మనతో పాటే ప్రయాణం చేస్తున్నట్టుగానే ఉంటుంది కాలభైరవుడు. కాబట్టి ఆయనకి ప్రీతికరమైనటువంటి అభిషేకం చేయించి, అష్టోత్తరం పూజ చేయించి, kalabhairava ashtakam ప్రదోష కాలంలో ఇవన్నీ చెప్తున్నవన్నీ కూడాను సాయంకాలం 5:45 దగ్గర నుంచి 7 గంటల 6:45 లోపల ఇది చేయిస్తూ కాలభైరవ అష్టకం చదువుకొని చక్కగా వడలు నివేదన పెట్టమని చెప్పండి. మనం ఎప్పుడు చదువుతూనే ఉంటాం, వడలే నివేదన పెట్టండి. దేనికంటే కుక్కలకి మాంసాహారం బాగా తింటూ ఉంటాయి కదా, మనం ప్రత్యక్షంగా మాంసాహారం నివేదన పెట్టం కాబట్టి మాంసపు కృత్తులు ఎక్కువగా ఉండేటువంటి దేంట్లో ఉంటాయి, మినపప్పులో ఉంటాయి.
మీనప్ప.
మినుము అంటేనే ఇను అంటాం కదా, కాబట్టి వాటికి ఎక్కువగా వాటిల్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటికి బదులుగా ఉండేటువంటి మినప వడలు చేసి నివేదన చేసి మనం చక్కగా ఇంటికి వచ్చేసి ఆ ప్రసాదం అందరూ తీసుకుంటే కాలభైరవుడి అనుగ్రహం చేత సదా మీకు రక్షణగా మీ ఇల్లు, మీరు, మీ ధనం, నష్టపోయినటువంటి ధనం కూడా తప్పనిసరిగా వెనక్కి తిరిగి రావడానికి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కలుగుతాయి.
రైట్ గురుగారు, అయితే ఇక్కడ లాస్ట్ లో ఒక సందేహం ఏంటంటే, కాలభైరవుడు గుడి అనేది చాలా రేర్ గా వింటూ ఉంటాం కదా, మరి అలా ఉండదు.
అవును,
మరి అలాంటప్పుడు ఇంట్లో ఒక ప్రింట్అవుట్ తీసుకొని లేకపోతే ఒక ఫోటో తీసుకొని పెట్టుకొని ఏదైనా ఇలాంటి ప్రాసెస్ చేసుకోవచ్చు.
చక్కగా ఈశ్వరుడు కూడా చేసుకోవచ్చు ఇలానే
ఓకే, ఈశ్వరుడిని కాలభైరవుడిగా తలుచుకొని కూడా చేసుకోవచ్చు.
భావించుకొని, యద్భావం తద్భవతి, మనం ఎలా భావిస్తా ఆ పటంలో ఉండేటువంటి దేవుడు ఆ విధంగా కనబడుతూ ఉంటాడు. కాబట్టి లేదు కాలభైరవుడు ఫోటో తెచ్చుకోగలిగితే తెచ్చుకొని పెట్టుకోవచ్చు చక్కగా.
లేదు ఈ ఒక్కదానికే ఎందుకు అనుకునే వాళ్ళు శివుణ్ణి కూడా అలా.
శివుడికైనా చేసుకోవచ్చు, లేదా అవకాశం ఉంటే కాలభైరవుడు ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి తప్పనిసరిగా చూడండి. నిజంగా సంతానం లేనటువంటి వారికి కూడా కాలభైరవుడు సంతానాన్ని కలుగజేస్తాడు. ద్రాక్షారామంలో కాలభైరవుడి విగ్రహం ఉంటుంది బయట. ఆయనకి అంటే కాలభైరవ గాయత్రి ఉంటుంది. అంటే ఇప్పుడు మనం తత్పురుషాగ్నే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని చెప్తుంటాం, అది రుద్ర గాయత్రి అంటాం. అట్లానే ప్రతి దేవతకి గాయత్రి మంత్రం ఉంటుంది. కాలభైరవుడి గాయత్రి కూడా ఏంటంటే దిగంబరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో kalabhairava ప్రచోదయాత్. దిగంబరంగానే ఉంటాడు ఆయన కాలభైరవుడు. ద్రాక్షారామంలో కాలభైరవుడికి విగ్రహం ఉంటుంది దేవాలయం బయట ఉత్తరం వైపు ఆ కొలను ఉంటుంది, ఒక చెరువు లాంటిది. ఆ కొలనుకి వెళ్లే దారిలో రైట్ సైడ్ కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. ఆయనకి పూజ చేస్తే సంతాన యోగం తప్పనిసరి కలుగుతుందని చెప్తారు. ఇది నేను చెప్పను కదా, మహానుభావులు చాలా మంది ప్రవచనాలు చెప్పారు. నిజంగా నాకు తెలిసిన స్నేహితుడు ఉన్నాడు ఆ ద్రాక్షారామం దేవాలయంలో, ఒక అర్చకుడు. చాలా మంది అర్చకులు ఉన్నారు, దాంట్లో ఒక అతను ఉన్నాడు. అతన్ని అడిగి అసలు ఇక్కడ కాలభైరవుడికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే, లేదన్నా ఇక్కడికి వచ్చి మీరు పూజ చేస్తే సంతానం లేనటువంటి ప్రతి ఒక్కరికి సంతాన యోగం తప్పనిసరి కలుగుతుంది, ఈ కాలభైరవుడికి ఉండేటువంటి లక్షణమే అది అని చెప్పి చెప్తుంటారు.
ఓకే. అయితే నాకు ఇక్కడ ఇంకో చిన్న డౌట్ కూడా వచ్చింది. మన గుడికి వచ్చిన తర్వాత కూడా త్రిశక్తి పీఠంలో కూడా అమ్మవార్లు అందరూ ఉంటారు, మధ్యలో కాలభైరవుడి చిత్రం కనిపిస్తూ ఉంటుంది.
అవును, విగ్రహం.
ఏంటి కనెక్షన్ దానికి దీనికి?
అంటే ఇక్కడ ఒకటమ్మా, అమ్మవారి ఆరాధన చేయాలి అంటే తప్పనిసరిగా కాలభైరవ ఆరాధన చేయాలి. Gate pass, అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆరాధన చేయాలి.
okay.
అమ్మవారికి దగ్గర అవ్వాలి అంటే బయట ఉండేటువంటి నంది, ఇప్పుడు శివుడిని మనం ప్రసన్నం చేసుకోవాలి. నంది భృంగి ఫస్ట్ శివాలయానికి వెళ్ళగానే ఏం చేస్తాం మనం? నంది మీద చేవేసి విభూతి వేసేసి కొమ్ముల మధ్యలో పెట్టి శివుని చూస్తూ ఉంటాం.
నంది కొమ్ముల నుంచి.
అంటే ఇక్కడ నంది పర్మిషన్ ఇస్తున్నాడు మనకి శివుని చూడటానికి, శివుని సేవించుకోవడానికి, దర్శించుకోవడానికి.
అచ్చా.
అలాగే అమ్మవారి ఉపాసన చేయాలన్నా, అమ్మవారి అనుగ్రహం కావాలన్నా తప్పనిసరిగా కాలభైరవుడి అనుగ్రహం కావాలి.
ఓకే.
అందుకని మనం హోమం చేసేటువంటి విధానంలో కూడా లక్ష్మీ గణపతి కాలభైరవం సహితంగా మనం ప్రత్యంగిర హోమం చేస్తాం.
చాలా బాగా.
అంటే కాలభైరవుడికి చేయకుండా అమ్మవారికి చేయడానికి ఎక్కడ అవకాశం లేదు. ఇక్కడ ఏంటి దాని విధానం కూడా ఏంటి అంటే ఈశ్వరుడికి చేయండి తప్పనిసరిగా.
రైట్.
కాలభైరవుడు అంటే ఈశ్వరుడే కదా, ఈశ్వరుడికి చేసిన తర్వాత అమ్మవారికి చేయాలని చెప్పి మనం చాలా వీడియోస్ లో కూడా చెప్పుకున్నాం.
మీరు కొన్ని బీజాక్షరాలు ఇలా మంత్రాలు చెప్పినప్పుడు కూడా మీరు చెప్తూ ఉంటారు, ఆ స్వామి వారికి ఖచ్చితంగా శివుడి
తప్పనిసరిగా శివుడికి చేయకుండా కాలభైరవుడికి చేయకుండా అమ్మవారికి చేయొద్దు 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 అని చెప్తూనే ఉంటాను నేను. కాలభైరవుడికి చేయడం ద్వారా అమ్మవారు తొందరగా ప్రసన్నం అవుతుంది.
ఓకే.
ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చానమ్మా, సార్ గారి కోసం వచ్చాను, ఆయనతో మాట్లాడాలి.
మిమ్మల్ని ఫేవర్ చేసుకొని మీతో మాట్లాడితే మీరేం చేస్తారు? రికమెండ్ చేస్తారా లేదా? sudheer sharma గారు వచ్చారు, ఏదో అవసరం ఉంది పని చేసి పెట్టండి, మీరు రికమెండ్ చేస్తారు కదా. అలాగే కాలభైరవుడికి చేయడం ద్వారా అమ్మవారి దగ్గర అవ్వడానికి చాలా సులభమైనటువంటి మార్గం ఏర్పడుతుంది.
రైట్.
కాబట్టి కాలభైరవుడికి చేయటం అమ్మవారి అనుగ్రహాన్ని కూడా పొందడమే.
ఓకే.
ఇప్పుడు మన ఉజ్జయినిలో చూడండి, కాలభైరవుడికి స్వామివారికి లిక్కర్ తాగిస్తూ ఉంటారు, లిక్కర్ తాగిస్తుంటారు, లిక్కర్తో హారతిస్తూ ఉంటారు. అది మధుపానం. అందుకని ఇందాక మనం చెప్పింది మధువు అంటే ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటి ద్రవ్యం కాబట్టి దానికి బదులుగా మనం హోమంలో కూడా విప్ప పువ్వు వాడుతూ ఉంటాం.
అవును.
విప్ప పువ్వు నుంచి ఏం తీస్తాం? విప్ప సారా తీస్తాం. ఇప్పుడు మనం సారా అనేది డైరెక్ట్ లిక్కర్ దాంట్లో హోమంలో వేయం కాబట్టి,
అయితే మన ఆచార ప్రకారం అంటే మీరు ఇప్పుడు దక్షిణాచారం ప్రకారం చేస్తారు, వామాచారంలో చెయ్యరు కాబట్టి మీరు దానికి సంబంధించిన రిలేటెడ్ గా ఉండే వస్తువులతో చేస్తారు.
చేయం కాబట్టి ఉండే వస్తువులతోనే చేస్తాం వాటి బదులుగా.
రైట్. అలా అని ఇప్పుడు మేము త్వరగా ప్రసన్నం చేసుకోవాలి, మేము ఆ వస్తువులతో చేస్తాం అనుకునే వాళ్ళకి అవుతుందంటారా?
అంటే వామాచారం
వామాచారం అది అందరం చెయ్యం కదా, కానీ చేస్తాము, మేము ఇప్పుడు చేస్తాం, మాకు ఈ పని కావాలి అని అనుకునే వాళ్ళకి అవుతుందంటారా?
చెయ్యము. ఇంకోటి కూడా ఏంటంటే చేస్తాం. దానివల్ల ఏంటంటే చెప్తా, వామాచారం దక్షిణాచారానికి ఉండేటువంటి తేడా ఏంటంటే, దక్షిణాచారంలో నిదానంగా పనులు అవుతాయి, పర్మనెంట్ క్యూర్ అవుతుంది విషయం ఏదైనా సమస్య ఉంటే. వామాచారం తాత్కాలికమైనటువంటి ఆనందాన్ని మాత్రం కలుగజేస్తుంది,
రైట్.
తర్వాత కలిగేటువంటి దుష్ప్రభావాన్ని మాత్రం అది కూడా మనం తట్టుకోలేం.
కాబట్టి ఏదైనా సాత్వికంగా చేసుకుంటూ నిదానమైన ప్రధానమైన ఎలా చెప్తారో అలా చేసుకోవడం ఉత్తమం.
ఇప్పుడు మానవ లక్షణం, ఆలోచన విధానం రాక్షసంగా ఉందా సాత్వికంగా ఉందని చెప్పడం దాంట్లోనే అర్థమైపోతుంది కదా. ఇప్పుడు మనం సాఫ్ట్ నేచర్ ఉన్న వాళ్ళని తొందరగా ఇష్టపడతామా లేకపోతే హార్డ్ నేచర్ ఉన్న వాళ్ళని ఇష్టపడతామా మనం
రైట్.
కదా? కాబట్టి సాత్వికంగా అమ్మవారిని దగ్గర చేసుకుంటే తొందరగా మనకి శీఘ్రంగా పనులు అవుతాయి.
రైట్. సో ఇప్పుడు నేను ఇది మిమ్మల్ని ఎందుకు అడిగానంటే ఎంతో మంది కూడా ఇమీడియట్ గా మీకు రేపే అయిపోతుంది అని అన్న వాటికి భ్రమ పడిపోయి ఆ ప్రొసీజర్స్ ఫాలో అయిపోయి ఏదో తప్పుదోవ పడుతున్నారు అని చెప్పేసి గతంలో కొన్ని వీడియోస్ లో మేము కూడా చేయడం జరిగింది.
తప్ప
సో ఇప్పుడు ఆ కన్క్లూజన్ కోసమే అలా చేయడం కరెక్ట్ కాదు.
వామాచారం అనేది తాత్కాలికమైనటువంటి ఆనందం మాత్రమే, తాత్కాలికమైనటువంటి ఫలితం మాత్రమే ఉంటుంది. చేసేటువంటి ఎవరైతే మంత్రం చేస్తూ ఉంటారో వాళ్ళకు కూడా 60 సంవత్సరాల తర్వాత వీళ్ళు చేసినటువంటి ప్రభావాలు ప్రయోగాలు మొత్తం రివర్స్ కొడుతూనే ఉంటాయి.
సో ఇంక ఇక్కడ నేను మీకు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్ రిలీజ్ అయ్యాయి ఈ దశ మహావిద్యల గురించి, దాని గురించి. దాంట్లో నేను చాలా క్లియర్ గా మాట్లాడడం కూడా జరిగింది. దశ మహావిద్యలు ఎవరు ఉపాసన చేసుకోవచ్చు, ఏమంటారు ఈ వామాచారం దక్షిణాచారం గురించి కూడా అనేక ప్రశ్నలు నేను అడగడం జరిగింది. దానికి సంబంధించిన సమాధానాలు కూడా చాలా బాగా చెప్పారు. ప్రత్యేకంగా sudheer sharma గారు దశ మహావిద్యల్లో ప్రత్యంగిర అమ్మవారిని ఉపాసన చేస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడూ చెప్పలేదు, నేను అందరూ అడుగుతూ ఉన్నారు కాబట్టి ఆయన గురించి నేను ఇది చెప్తే మీరు త్వరగా కనెక్ట్ అవుతారు అని చెప్పేసి ఆయన ప్రత్యంగిర అమ్మవారు ఉపాసకులు అని చెప్పాను. ఆయన ఎక్కడ కూడా sudheer sharma గారు అని చెప్పి ఇంట్రడ్యూస్ చేయమని చెప్తూ ఉంటారు. అయితే గురువు గారు నోట్ నుంచే మీకు దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది చెప్పారు కాబట్టి తీవ్ర స్థాయిలో మనకు కానిది మనకు రానిది ప్రయత్నించకండి దయచేసి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.